So good morning to all. ఈరోజు మార్నింగ్ ఎయిట్ ట్వంటీ ఎయిట్కి హైదరాబాద్ పోలీస్ కమిషనర్గా చార్జ్ తీసుకోవడం జరిగింది. It's one of the oldest police police commissionerate in the country. ఈ యొక్క పెద్ద బాధ్యతను డెఫినెట్లీ నాకున్న ఎక్స్పీరియన్స్తోని సక్సెస్ సక్సెస్ఫుల్గా చేస్తానని చెప్పి నేను హామీ ఇస్తూ, నా తరపు నుంచి, హైదరాబాద్ పోలీస్ తరపు నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి, హైదరాబాద్ సిటీ ప్రజలకి బతుకమ్మ మరియు దసరా పండుగ శుభాకాంక్షలు. ఈ యొక్క సిటీకి ఆల్రెడీ మంచి పేరుంది, సిటీ ఆఫ్ పర్ల్స్, అదేవిధంగా సిటీ ఆఫ్ సేఫ్టీకి మారు పేరు మన హైదరాబాద్ సిటీ. హైదరాబాద్ సిటీ పోలీస్ ఒక మంచి ఎఫిషియెంట్గా పనిచేసే పోలీసు, మంచి టీం ఉంది, మంచి ఆఫీసర్స్ ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్ పోలీసు ఎఫిషియన్సీకి, ఇంటిగ్రిటీకి ఒక టీం వర్క్ కూడా మారు పేరు. కొన్ని సంవత్సరములు మీరందరూ కూడా చూసుంటారు, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని పండుగలు కావచ్చు, ఫెస్టివల్స్ కావచ్చు, ఇంపార్టెంట్ ఈవెంట్స్ కావచ్చు, ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బందోబస్తు చేయడం జరిగింది. అదేవిధంగా సెన్సేషనల్ క్రైమ్స్ కూడా డిటెక్ట్ కావడం జరిగింది. చాలా గొప్ప గొప్ప పోలీస్ ఆఫీసర్సు, పోలీస్ కమిషనర్స్గా ఇక్కడ పనిచేయడం జరిగింది. వాళ్ళు చేపట్టిన అన్ని గుడ్ ప్రాక్టీసెస్ కూడా నేను కంటిన్యూ చేస్తాను. దాని నుంచి కూడా ఏమాత్రం అవసరమైతే వాళ్ళని మళ్ళీ ఇంప్రూవ్ చేస్తూ కొత్త ఇనిషియేటివ్స్ కూడా తీసుకురావడానికి నా వంతు కృషి చేస్తాను. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రజలకి వాళ్ళ సహకారాన్ని కోరుతున్నాను. ఆల్రెడీ బాగా సహకరిస్తున్నారు. హైదరాబాద్ పోలీసు మీ పోలీసు, మీకోసం పనిచేసే పోలీసు. మీకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా, సమస్య ఉన్నా దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ కావచ్చు, దగ్గరున్న ఏసీపీ కావచ్చు, డీసీపీ కావచ్చు, లేదంటే నాకు మీరు కాంటాక్ట్ చేయవచ్చు, లేదా డయల్ హండ్రెడ్ కూడా ఫోన్ చేయవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్క సిటిజన్ కూడా ఒక పోలీస్ ఆఫీసరే. ఆయన కూడా బాధ్యత ఉంది, ఒక సామాజిక బాధ్యత ఉంది. ఆయన దృష్టిలో వచ్చిన ఇల్లీగల్ యాక్టివిటీస్ కావచ్చు, సంశయాస్పద వ్యక్తులు కావచ్చు, సంశయాస్పద anything which comes to their notice should be brought to the notice of the police. Hyderabad has its own challenges. Major major పెన్న ముప్పు మనకు డ్రగ్స్. ఈరోజు చాలా చోట్ల కూడా మీరు చూసుంటారు, చాలామంది యూత్, చాలామంది ఫ్యామిలీసు తర్వాత చివరికి వాళ్ళు సమాజం కూడా నష్టపోవడం జరుగుతుంది. సో డ్రగ్స్ పైన హైదరాబాద్ పోలీసు చాలా ఉక్కుపాదం అవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో మనము సహించట్లేదు. ఎక్కడి నుంచి ఉన్న గ్యాంగ్స్ని అరెస్ట్ చేస్తాను, ఎక్కడున్న వాళ్ళని కూడా పట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ మనకు సైబర్ క్రైము చాలా చోట్ల కూడా చాలామంది నష్టపోవడం జరుగుతుంది. చాలా మంది ఇవి అవి కూడా డైనమిక్ అవుతున్నాం. కొన్నిసారి అంతకుముందు ఓటీపీ అన్నారు, కొన్నిసారి యూపీఐ ఫ్రాడ్స్ అన్నారు, డిజిటల్ అరెస్ట్ అయింది, స్టాక్ అడ్వైజర్ అయింది. ఇట్లానే కొన్నిసార్లు లాస్ట్ ఇయర్ there was కొంచెము డిజిటల్ అరెస్ట్ అరెస్ట్ రెడ్యూస్ అయితే మళ్ళీ ఈసారి మళ్ళీ ఎక్కువ కావడం జరిగింది. ముఖ్యంగా ఓల్డ్ ఏజ్ పే వాళ్ళని బాగా టార్గెట్ చేయడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా అలర్ట్ ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ మధ్యలో దృష్టికి వచ్చింది డిజిటల్ అరెస్ట్ కావచ్చు, మన స్టాక్ అడ్వైజర్ సర్వీస్ ఇస్తానని చెప్పి చాలామంది చాలా నష్టపోయినారు. డబ్బులు ఊరికే రావు. చాలామంది స్టాక్ అడ్వైజర్లు పెడుతున్నారు, ఏదో మీకు స్టాక్ మార్కెట్ బూమింగ్లో ఉంది, స్టాక్ మార్కెట్ ఈ రోజు పెడితే మీకు వన్ వీక్ వన్ టెన్ డేస్లో చాలా డబ్బులు వస్తుంది, చాలామంది పోతున్నారు. అది కాదు కాదు కష్టపడితేనే డబ్బులు వస్తుంది. There is no substitute for hard work. డబ్బులు ఊరికే రావు, ప్రజలు అర్థం చేసుకోవాలి. ఏదో మనము ఎవరో చెప్పారని చెప్పి వాళ్ళకు ఫేక్ షీట్స్ చూపిస్తున్నారు, ఫేక్ యాప్స్ చూపిస్తున్నారు. వాళ్ళకు మీకు ఆల్రెడీ టూ ల్యాక్స్ ఉన్న డబ్బులు ఫోర్ ల్యాక్స్ అయింది, ఫోర్ ల్యాక్స్ ఉన్న డబ్బులు ఎయిట్ ల్యాక్స్ అయిందని చూపిస్తున్నారు. విత్డ్రా చేయడానికి పోతే ఏం డబ్బులు ఉండలేదు. ఈ సందర్భంలో ఇక్కడ ఉన్న మన సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు, సెలబ్రిటీస్ కావచ్చు, please don't endorse such advertisements. మీరు అందరూ కూడా నేను కోరుతున్నాను, మీరు don't endorse anything. మీరు సమాజ కోసము, ప్రజల కోసము మంచి పని చేయడానికి కృషి చేయను, కానీ మీరు ఇలాంటి ఆన్లైన్ బెట్టింగ్స్ కావచ్చు, వేరే యాప్స్కి మీరు ఎండోర్స్ చేయవద్దని చెప్పి కోరుతున్నాను. మనం కూడా ఒక గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి, మన పోలీస్ స్టేషన్ లెవెల్ వెళ్ళి, కాలనీస్ వైజ్ కూడా మనము ఈ అవేర్నెస్ క్యాంప్స్ని ఎట్లా కండక్ట్ చేయాలి, బయట అవసరమైతే పబ్లిక్ కూడా ఇన్వాల్వ్ చేసి ఇలాంటి చేశాను. పబ్లిక్ అందరు కూడా నేను అలర్ట్ ఉండాలని చెప్పి కోరుతున్నాను. ముఖ్యంగా ఎవరెవరు ఇంట్లో ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ ఉన్నారు, who are pensioners కావచ్చు, డబ్బులు ఉన్న వాళ్ళు కావచ్చు, please children should alert their parents. They should alert their parents that the digital arrest అవుతున్నాము, మీరు అందరు కూడా అలర్ట్ ఉండాలని చెప్పి నేను కోరుతున్నాను. అదేవిధంగా ఈ అడల్ట్రేషన్ అనేది కూడా చాలా ఒక పెద్ద సమస్య అయిపోయింది. చాలామంది అది తెలియదు. Lot of adulteration happen in all the goods. So దానిపైన కూడా మనము ఒక special task task force setup చేసి దాన్ని కూడా ట్యాకల్ చేయడానికి మా వంతు కృషి చేయడం జరుగుతుంది. This these products have a direct impact on the health. చాలా మందికి చాలా రకరకాల డిసీజ్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఎకనామిక్ ఆఫెన్సెస్ చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, బేసిక్లీ మల్టీ లెవెల్ మార్కెటింగ్ కావచ్చు, లేదంటే వేరే టైప్ రియల్ ఎస్టేట్ చీటింగ్ కావచ్చు, అన్ని పైన కూడా చాలా ఉక్కుపాదం ఉంటుంది. They nobody will be spared. I have seen that lot of cases are there, lot of companies are being run in the name of all these things. ఒకరిద్దరిని చేరించాలి, ఇద్దరిని చేయాలని చెప్పి చాలా కంపెనీస్ వచ్చినా basically it is very very rampant in the youth. So all those companies will be information will be collected. దానిపైన చాలా అంటే చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ట్రాఫిక్ అనేది మనము because of the రోజు రోజు వెహికల్ సంఖ్య పెరగడంతో రోజు వెహికల్స్ చాలా రోడ్డు పైన రావడం జరుగుతుంది. ఈ మధ్యలో కూడా జిఎస్టీ తగ్గిన తర్వాత there is a deep increase of the sales of vehicles. ఎందుకంటే traffic directly has a impact on the health and also on the family time, because hardly because hardly once they go back they are so tired and they spend most of the time on the roads. They it will not only affect the quality time of the family but also on the direct health. So all efforts will be made to improve the travel time, average speed of the vehicle ని మనము ఎట్లా పెంచాలని చెప్పి మనం చూస్తాము. రోడ్ పైన ప్రజల టైం ఒక ఎట్లా తగ్గించాలనేది పైన కూడా మనం లాంగ్ టర్మ్ గోల్ పెట్టుకోవడం జరుగుతుంది. ఒక సైంటిఫిక్ స్టడీ చేయడం జరుగుతుంది. గూగుల్ వాళ్ళతో కూడా మనకు ఒప్పందం ఉందని చెప్పి తెలిసింది. డెఫినెట్లీ దాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మనము చూస్తాను. అదేవిధంగా మీకు అంతకుముందు తెలుసు, డ్రంక్ అండ్ డ్రైవింగ్ పైన మనము చాలా అంటే చాలా ఉక్కుపాదం మోపడం జరిగింది. ఇప్పుడు కూడా నేను డ్రంక్ డ్రైవర్స్ని వదిలే ప్రసక్తి లేదు. ఎక్కడైనా మా దృష్టికి వస్తే, because they are all equal to road road ఇది ఒక road terrorism, they are all equal to terrorist అంతే. ఇంకా వాళ్ళు తాగిన మత్తులో ఎవరిని చంపుతారో తెలియదు, వాళ్ళు చచ్చిపోతారో తెలియదు, ఏమవుతారో అనేది కూడా తెలియదు. వాళ్ళు ఎంతోమంది ఫ్యామిలీస్ నష్టపోయినారు ఈ డ్రంక్ డ్రైవింగ్ వల్ల. వాళ్ళు సొంతంగా కూడా నష్టపోతారు. వాళ్ళు రోడ్ ఎక్కితే అవుతుంది, it's like a suicide bomber అని అంతే. ఒకరిని చంపొచ్చు, ఇద్దరు చంపొచ్చు, ఒక నలుగురిని కూడా చంపొచ్చు. So it will be very very heavily dealt with. So drunk and driving, so will be already we have lot of teams, will constitute more teams and ensure that on important days more checkings will be done. మనకు కూడా ఈ డ్రోన్ ఎట్లా వాడాలి, మనం whether we should use them in crowd control, దేనికి వాడితే బాగుంటుందని పైన ఒక డీటెయిల్ స్టడీ చేస్తాను. Because Hyderabad is a global city and I T city, lot of companies are there. ఇప్పుడు ఆ కంపెనీలో ఉన్న టెక్నాలజీ యూస్ చేసుకుని lot of drone companies have also come recently in this Hyderabad city. దాన్ని కూడా మనము వాళ్ళ సపోర్ట్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ ఉమెన్ సేఫ్టీ అనేది will be the top priority. మనము మన దగ్గర ఆల్రెడీ she teams, మన భరోసా సెంటర్స్ కూడా బాగా చేస్తున్నారు. Excellent job is being done them. But eve teasers కావచ్చు, మన ఆడపిల్లలు కానీ పైన చిన్న పిల్లల పైన నేరం చేస్తే ఊరుకునేదే లేదు, తగ్గేదే లేదు. Definitely they'll be dealt with very very seriously.
All officers will be sensitized in all areas. మన వాళ్ళు కూడా చెప్పడం జరుగుతుంది. అన్నీ మనము ప్రతి ఒక్క ఎక్కడ అన్యాయం జరిగినా will definitely take action. So crime, any crime against women and children will be very viewed very very seriously. అదేవిధంగా నేను ముఖ్యంగా అందరు కూడా కోరుతున్నాను, మీరందరూ కూడా ఒక ఆడపిల్ల జోలికి వెళ్ళినప్పుడు మీ ఇంట్లో కూడా ఒక తల్లి ఉంది, మీ ఇంట్లో కూడా ఒక చెల్లెమ్మ ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఒక భార్య ఉంది, మీ యొక్క రిలేటివ్స్ ఉన్నారు అనేది మీరందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మీరు వాళ్ళకి అదేవిధంగా జరిగితే మీకు ఎట్లా ఫీల్ అవుతుంది, మీరు కూడా వేరే వాళ్ళు చేస్తే కూడా ఎట్లా ఫీల్ అవుతారు అనేది మీరు ఆలోచించుకోవాలి. సో అదే మీరు అందరు కూడా ఎవరైనా వాళ్ళ జోలికి వెళ్తే definitely serious action will be taken. Hyderabad police will be always twenty four into seven. So it's మనకు already we have a very good robust dial hundred facility. ఇంకా మనం ఏమాత్రం ఇంప్రూవ్మెంట్ చేయవచ్చు అనేది మనం చూస్తాను. ఆల్రెడీ మన సీసీటీవీస్ కూడా we are having a record, we are highest in the country. So అవి కూడా సీసీటీవీస్ వర్క్ చేసి ఇంకా ఎక్కడెక్కడ గ్యాప్స్ ఉన్నావు, every building should have a C C T V. We'll start auditing all the buildings, we'll start checking all those C T, C C T Vs which have been working, which not be working. We'll form special teams because C C T V has brought a great, great safety among the public. ఇప్పుడు ఈరోజు తెలంగాణ మన హైదరాబాద్ పీస్ఫుల్ ఉందంటే one of the reason is C C T V. Because of the huge network of C C T Vs బయట నుంచి గ్యాంగ్ రావడము తగ్గిపోయింది. లోకల్ వాళ్ళు కూడా ఇంకా ఎక్కడ మనము ఏమాదిరి చేస్తే పట్టుబడతాననే ఒక భయం ఉంది. సో అది కంటిన్యూ కావాల్సిన అవసరం ఎంతో ఉంది. సో ప్రతి బిల్డింగ్లో కూడా సీసీటీవీ పెట్టాల్సింది. ప్రతి దగ్గర కూడా ఎక్కడెక్కడ ఉన్నామో అవి ఏమవుతున్నావు అనేది కూడా మనము ఆడిట్ తీసుకుని మనము will definitely take action. And law and order also will be top priority, because ఇక్కడ ఎంత ఎంత ఎస్టాబ్లిష్మెంట్ ఉంది, అంత ఈ మన యాక్టివిటీస్ జరుగుతుంటావు, మేజర్ ఫెస్టివల్స్ జరుగుతుంటావు, మేజర్ ఈవెంట్స్ జరుగుతుంటుంది. Law and order will be the top most security. అదేవిధంగా పబ్లిక్ అందరు కూడా కోరుతున్నాను, మీరు ఏ మాదిరి జరిగితే మీకు ఏమో సమాచారం ఉన్నా ఏమున్నా డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్ళండి. మీరు అక్కడ న్యాయం జరగకపోతే మీరు ఏసీపీ ఉన్నారు, డీసీపీ ఉన్నారు, లేదని నేను ఉన్నాను. అదేవిధంగా లేదంటే డయల్ హండ్రెడ్ ఫోన్ చేయండి. మీ వెంట ఎప్పుడు కూడా హైదరాబాద్ సిటీ పోలీస్ మీ వెంట ఎప్పుడు కూడా ఉంటుంది. నేను కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ అందరు ఆఫీసర్స్ ప్లాన్ మాట్లాడిన తర్వాత అందరితోనూ ఒక ప్లాన్ చేసుకున్న తర్వాత నేను కూడా బషీర్బాగ్లో ఎన్ని రోజులు చేయాలి, మనం అక్కడ ఓల్డ్ పురాణి పురాణి హవేలీలో ఎట్లా చేయాలి, అదేవిధంగా ఇక్కడ ఎన్ని రోజులు స్పెండ్ చేయాలని పైన కూడా క్లియర్ కట్ మీ ద్వారా ప్రజలకు తెలియపరచను. ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాను.